ప్రైమ్ టైం డిబేట్ పూర్తి స్థాయిలో సంప్రోక్షణకు తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతోంది. ఈ వివాదం రోజు రోజుకు ముదురుతోంది, చాలా అనుమానాల్ని కల్పిస్తోంది. దేవుడి పైన, అక్కడున్నటువంటి ప్రసాదాలపైన ఒక నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితికి ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులు, సోకాల్డ్ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. బట్ ఇక్కడ ఆ నమ్మకాల్ని మళ్ళీ కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ అవసరాల కోసం కోట్లాది మంది ప్రజల మనోభావాలతో ఆడుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలకు ఉందా? రాజకీయ అవసరాల కోసం కోట్లాది మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టేలాగా జంతువుల శరీరం నుంచి కొవ్వును, యానిమల్ ఫ్యాట్ని, ఫిష్ ఆయిల్ని సేకరించి తిరుమల తిరుపతి లడ్డూలను తయారు చేస్తారా? రాజీవ్ శర్మ గారు కొత్త పాయింట్లు లేవనెత్తారు. మూల విరాటకు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో భాగంగా తేనెతో జరుగుతుంది, పాలతో జరుగుతుంది, వెన్నతో జరుగుతుంది, నెయ్యితో కూడా అభిషేకం జరుగుతుంది. ఆ మూల విరాట్టుకు కూడా అదే నెయ్యితో అభిషేకం చేశారా? ఆయన్ను కూడా కలుషితం చేశారా అన్న ఒక మహా పెద్ద ప్రశ్న ఈరోజు లేవనెత్తడం జరిగింది.
చేయొచ్చండి, చేయొచ్చు.
తిరుమల పరిరక్షణ సమితి నాయకులు గోపాల్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. గోపాల్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
గోపాల్ రెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు ఇది దీన్ని నేను రాజకీయంగా చూడదలుచుకోలేదు. రాజకీయ నాయకులు చేసినటువంటి మహాపాపం ఈరోజు చాలామంది కోట్లాది మంది ప్రజలు, కోట్లాది మంది భక్తులు ఒక భయాందోళనలోకి వెళ్ళిపోయారు. సో దీన్ని మీరు పరిరక్షణ సమితిలో ఉన్నారు, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మీకు పూర్తి అవగాహన ఉంటుంది. ఏం ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేద్దామంటారు?
ముందుగా స్వామివారి ఒక డౌట్ క్లియర్ చేస్తాను. స్వామివారికి అభిషేకం గురించి సార్ అడిగారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అదేంటంటే టీ టీటీడీకి డైరీ ఉంది ఇక్కడ. ఆ డైరీ ఈ లడ్డూలు తయారు చేసేటటువంటి కావాల్సినంత నెయ్యి కానీ పాలు కానీ దానికి సామర్థ్యం లేదు. కేవలం స్వామివారి అభిషేకానికి కావాల్సినటువంటి పాలు టీటీడీ డైరీ నుంచి సప్లై చేస్తారు ఒకటి. తర్వాత నెయ్యితో అభిషేకం ఉన్నారు స్వామివారికి. ఆ నెయ్యి రాజస్థాన్లో సపరేట్గా ఒక దేశీ ఆవులతో సంబంధించినటువంటి గోశాల నుంచి ప్రత్యేకంగా తెప్పిస్తారు. అది వచ్చి ప్రతిరోజు ఈ యొక్క అంటే ఈ లడ్డూలు మూడు రకాల లడ్డూలు తయారు చేస్తారు తిరుమలలో.
స్వామివారికి నైవేద్యం స్వామివారికి నైవేద్యం పెట్టే లడ్డూలు సపరేట్గా ఉంటాయి. ఈ భక్తులకి ఆ వితరణ చేసే లడ్డూలు సపరేట్గా ఉంటాయి.
ఓకే.
కళ్యాణోత్సవం లడ్డు, పెద్ద లడ్డు, ఇట్లా మూడు రకాలైనటువంటి లడ్డూలు తయారు చేస్తారు తిరుమలలో. దాంట్లో స్వామివారికి నైవేద్యం చేసే లడ్డూల్లో అన్నీ కూడా కల్తీ లేనటువంటివి, స్వచ్ఛమైన ఇంగ్రీడియంట్స్ తో తయారు చేసినటువంటి ఆ లడ్డూలు తయారు చేస్తారు అక్కడ. ఆ లడ్డూలు మాత్రమే నైవేద్యంగా పెడతారు. దానికి ప్రత్యేకంగా రాజస్థాన్ నుంచి ఆ నెయ్యి తెప్పిస్తారు. ఆ నెయ్యి అరవై కేజీలు ప్రతిరోజు తీసుకొస్తారు. ఆ అరవై కేజీలు ఒక లక్ష రూపాయలు. అరవై కేజీలు ప్రతిరోజు లక్ష రూపాయలు నెయ్యి అంటే అరవై కేజీలు అంటే ఒక కేజీ ఎంత పడుతుందంటే పదహారు వందల అరవై రూపాయలు పడుతుంది. పదహారు వందల అరవై రూపాయలు పడినప్పుడు వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి నేను ఇస్తానంటే వీళ్ళు ఎట్లా తీసుకున్నారు? దాంట్లో కల్తీ ఉంటేనే కదా. ఇది స్వయంగా సుబ్బారెడ్డి గారు చెప్పిందే, ఇది రాజస్థాన్ నుంచి తెప్పిస్తామనేది. ఆ నెయ్యి అభిషేకానికి వాడతారు, ఆ స్వామివారి నైవేద్యం పెట్టిన లడ్లు కూడా వాడతారు. ఇది ఒక ఇది స్వామివారి ఆ దీనికి నేను నివృత్తి చేశాను. ఇంకోటి రాజకీయంగా అని అన్నారు కదా, ఈవో గారు వచ్చిన కొద్ది రోజులు కొత్తగా వచ్చారు ఈవో గారు. ఆయన ఆ వచ్చిన కొద్ది రోజులకే ఆ తిరుమలలో ఉండేటటువంటి ఏవైతే దేవస్థానానికి సంబంధించిన పోర్టు, అన్నదానం ఇవన్నీ పరిశీలన చేసి ఈ నెయ్యి శాంపిల్స్ దీన్ని పంపి ఎన్డీడీబీ పంపించారు. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ప్రెస్ మీట్ పెట్టి నెయ్యిలో కల్తీ ఉంది అని ఆయన ఆ రోజు అనౌన్స్ చేశారు.
అవును.
అనౌన్స్ చేసినప్పుడు దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఆ యొక్క ప్రెస్ మీట్ ఈ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ లో ఉంది. అయితే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనేటటువంటి పద్యాన్ని శంకరంబాడి సుందరాచార్యులు గారు రాశారు. ఆయన ఎప్పుడో రాసేశారు, దాన్ని ఎవరికి తెలియదు. ఆ యొక్క పద్యము బాల సరస్వతి దేవి గారి గొంతులో పడిన తర్వాత దానికి ప్రాచుర్యం వచ్చింది, ఆ యొక్క మా తెలుగు తల్లి మల్లెపూదండ అనే పద్యానికి.
అవును అవును.
ఆ విధంగా ఆ విధంగా ఈ యొక్క నెయ్యి సంబంధించిన కల్తీ సర్టిఫికెట్ ఎక్కువ గారు చెప్తే ప్రాధాన్యత రాలేదు. అది ముఖ్యమంత్రి నోట్ల నుంచి వచ్చిన తర్వాత దానికి ప్రాధాన్యత సంతరించుకునింది. అది వాళ్ళు కావాలని చెప్పినారా, ఇంకొక విధంగా చెప్పినారా? మేము వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది మా ప్రభుత్వం, మేము ఫలానా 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 చేసినాం.
అంటే గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి గారు, సి కల్తీ జరిగింది అని చెప్పడం వేరు, దాంట్లో డాల్డా కలిసింది అని చెప్పడం వేరు.
సార్ సార్ చెప్పండి.
సో ఇట్లాంటి కల్తీ అంశం వేరు, animal fat కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది, పంది కొవ్వు కలిసింది అన్నటువంటి రిపోర్ట్ వచ్చినటువంటి క్రమంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర నుంచే రావడం జరిగింది.
అవును
జనరల్గా కల్తీ జరిగింది అని చెప్పడం వేరు, దానికి సంబంధించి అధికారులను సస్పెండ్ చేయడం, సంప్రోక్షణ చేయడం అట్లాంటి పరిస్థితులు వేరు.
అవును
బట్ ఒక animal fat కలిసింది, చాలా పెద్ద విషయం ఇది. ఈరోజు ముఖ్యమంత్రి కూడా అంటున్నారు ఈ అంశం భగవంతుడే నాతోటి చెప్పించాడేమో, నా నోటి నుంచి వచ్చేసింది అని.
అవును అవును
సో ఆ రోజు ఈ మాట రాలేదు, ఆ రోజు ఈ మాట వస్తే ఖచ్చితంగా సంచలనం అయ్యేది.
ఈ రో ఈ రోజు వీళ్ళు ఎంత బాగా చేసినా ఎంత ఎంత బాగా చేసినా కానీ తిరుపతి ప్రసాదము అసలు ఏ గుడి ప్రసాదం తీసుకోవాలన్నా కానీ అనుమానంలో పడిపోయారండి భక్తులందరూ.
లేదు లేదు ఆ ఈఓ ఈఓ గారు చెప్పారు సార్.
ఈ
ఇప్పుడు అదే జరుగుతుంది కదా.
అవును, అది ఇది
విధమైనటువంటి
ఇప్పటికే కాళహస్తి,
వాస్తవం, ఇది వాస్తవం,
చాలా ఇప్పుడు ప్రతి వారు ఎక్కడ ఏ ఏ ప్రసాదం తీసుకోవాలనుకున్నా మాకు వద్దు అంటున్నా అనేటువంటి స్థితికి వచ్చారు, నమస్కారం
అన్నవరం, కాళహస్తి ఇవన్నీ కూడా చర్చలోకి వస్తున్నాయి.
ఇది వాస్తవం.
చేసేటువంటి స్థితికి వచ్చారు.
సోమవారం చెప్పేది వాస్తవం, మీరు చెప్పేది వాస్తవం.
అది
ఇప్పుడు అందరికి అనుమానాలు వస్తున్నాయి, ఎక్కడ ఏం కలిసిందో, ఈ ప్రసాదం మనం తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది అనుమానం అందరికీ వచ్చింది.
అవును.
అయితే ఈ విషయాన్ని ఆ రోజు కూడా ఈ ఫ్యాట్ గీటు ఇవన్నీ కూడా ఈఓ గారు చెప్పడం జరిగింది. దాన్ని ఎవరు పట్టించుకోలేదు ఆ రోజు. ఆయన ఆ రోజు చెప్తూ ఏఆర్ ఫుడ్స్ డైరీ నెయ్యి సరఫరా అయింది అనే రిపోర్టు దాన్ని తక్షణమే దాన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. ఆ ఏఆర్ డైరీని కూడా వాళ్ళపైన న్యాయపరమైన చర్యలు కూడా తీసుకుంటున్నాము అని చెప్పి ఆ రోజే అనౌన్స్ చేయడం జరిగింది. ఇది జూలైలో రిపోర్ట్ వచ్చింది. వచ్చిన రెండు మూడు రోజులకే ఇది ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి నోట్లో వచ్చిన తర్వాత దీనికి ప్రాచుర్యం సంతరించుకునింది.
సార్ ఇప్పుడు విషయం ఏంటంటే సార్ ఇక్కడ
ఇది ఇది వాళ్ళు ఏ ఉద్దేశంతో వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్పారో నాకైతే తెలియదు, కానీ ఆయన నోట్లో చెప్పిన తర్వాత ఇది దేశవ్యాప్తంగా అల్లుకునింది అన్నమాట.
దీన్ని సార్ ఇప్పుడు మీరు అన్నారు అది కావచ్చు, కాకపో అది మాకు అవన్నీ అక్కర్లేదు. కానీ తెలిసినటువంటి న్యాయపరమైన అంశాలతో పాటుగా ఇక్కడ ధర్మం కూడా దీనితో ముడిపడి ఉన్నటువంటి అంశం.
అవును
ధర్మపరంగా వాళ్ళు ఏ ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, ఇట్లా నాణ్యత లోపించింది, ఈరోజు ఈ విధమైనటువంటి కూడనటువంటి పదార్థాలు దీంట్లో కలుస్తున్నాయి కనుక ఈ అంటే ఈ పదార్థాలు కలుస్తున్నాయి అనేటువంటి విషయంగా కూడా మనం పలకలేము.
అవును అవును
ఎందుకంటే స్వామివారి పదార్థ ప్రసాదంలో ఇవి కలుస్తున్నాయి అనేటువంటిది కూడా మనము అది పలకడానికి కూడా మనకు మనసు రావట్లేదు.
అవును అవును అవును
కనుక ఆ పదార్థాలు కలుస్తున్నప్పుడు అక్కడ ధర్మం ఒక హిందూ ధర్మానికి చాలా ఇబ్బంది అనేటువంటిది ఏర్పడింది.
అవును అవును
హిందూ ధర్మ ఇబ్బందులు ఏర్పడినప్పుడు ధర్మ ఇబ్బందులు పోవడానికి ఇప్పుడు వీరు ఇక్కడ ఏదో సంప్రోక్షణ కార్యక్రమాలు అనుకొని మిగతా
అవును
అంశాలు అనుకొని అవన్నీ దాన్ని వెంటనే ఆపేయాలి కదా. మరి ఇక్కడ ఒక బిజినెస్ డీల్ చేసుకున్నందుకు ఆ బిజినెస్ డీల్లో ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి అంశాల కోసము ఆ లోపం ఇట్లా ఎత్తి దాన్ని ఎత్తి చూపెట్టి అట్లాంటి లోపం జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకు న్యాయపరమైనటువంటి నోటీసులు ఏవైతే ఇచ్చి బ్లాక్ లిస్ట్ లో పెట్టారో అది న్యాయపరమైనటువంటి అంశము, అది కరెక్టే, అది వ్యాపార ధోరణికి అట్లాంటి సప్లయర్స్కి అది చేయాల్సిందే.
అవును కరెక్ట్.
కానీ ఇక్కడ ఒక ధర్మ సంస్థ, ధర్మ సంస్థలో ఇట్లాంటి కూడనటువంటి పదార్థం ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు అది మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ధర్మ విరుద్ధమైనట్టు అక్కడ.
అవును అయినప్పుడు
కనుక ధర్మ విరుద్ధమైనప్పుడు ఖచ్చితంగా వీళ్ళకు చెప్పాల్సిన అంశం ఏమిటి అని అంటే, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు భయపడి పడిపోవచ్చు, ఇంకేదైనా కావచ్చు.
కరెక్టే
మనము ఇక్కడ అంచెలంచెలుగా ఉన్నటువంటి ఈ యొక్క అధిప అధికారపూరితమైనటువంటి అంశాలకు ఒక వ్యక్తిని కానీ ఒక అధికారిని కానీ ఇప్పుడు అంటే దానితో పోయేటువంటి అంశంగానే ఉండకూడదు. దీన్ని ఖచ్చితంగా చెప్పాను కదా, ఇప్పుడు అప్పుడున్న వాళ్ళు ఒక విధంగా చెప్పవచ్చు. ఇంకా ఇంకొక అంశం అండి, వీరు ఏ ఏ విధమైనటువంటి విధానంతో అనుకున్నా కానీ దాదాపు ఏ విధమైన రాజకీయ నాయకులైనా వాళ్లకు ప్రజల ఓట్లనేటువంటి ఖచ్చితంగా అవసరం కాబట్టి ఒక పెద్ద స్థాయి వ్యక్తి ఈ విధమైనటువంటి చిల్లర పని చెయ్యాలి అని అనుకోరు. కానీ ఇంకొక చిన్న స్థాయిలో ఒక బిజినెస్ పక్షంగా సప్లై చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారున్నటువంటి సద్భావన పూర్వకంగా ఉన్నవారు ఖచ్చితంగా స్వామి అనేటువంటి భక్తి భావనతో సప్లై చేస్తారు. కానీ అట్లాంటి భక్తి లేనటువంటి వాళ్ళు ఉంటారు. అంటే బిజినెస్ అంటే నాకు బిజినెస్ తప్ప ఇంకేం అక్కర్లేదు అనేటువంటి విధంగా ఉంటారు. కనుక ఆ విధమైనటువంటి ధోరణిలో ఇట్లాంటి ఇబ్బందులు అనేటువంటివి చాలా వస్తాయి. ఇప్పుడు రాజస్థాన్ నుంచి ఏదైతే మనము నెయ్యి సప్లై చేసుకుంటున్నామో ఇంకేదైనా అట్లాంటి విధానంగా ఇప్పుడు స్వంత గోశాలనేటువంటి వీలైనంత వరకు ఏర్పాటు చేసుకుంటే వీళ్ళు ఎక్కడైతే ఇప్పుడు ఈ జాత్యావు ఇంత సప్లై చేయలేనటువంటి స్థితి ఉండవచ్చు. కనుక ఏదైతే కొన్ని నంది సమ నంది నెయ్యి అని అంటున్నారు, నంది నెయ్యి ఎట్లా సప్లై చేస్తున్నది? ఏ ఆవుల నుంచి తీస్తున్నదా, అది గేదెల నుంచి తీస్తున్నదా? ఆ విధమైనటువంటి విధానం ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ కూడా వాళ్ళను నమ్మకుండా ఇంకేదో వేరే జంతుజాలమైనటువంటి విషయంగా పెట్టకుండా ఇప్పటికైనా తిరుపతి తిరుపతి దేవస్థానం ఒక ఊరిలో తిరుపతిలోనే పెట్టాలని అనేటువంటిది కాదు, ఇంకెక్కడ అసలు తిరుపతి కోసం ప్రపంచవ్యాప్తంగా ఏ
అంటే మీరు అన్నట్టు రాజేశ్వరి శర్మ గారు, మీరు అన్నట్టు
సార్.
మారుమూల గ్రామం నుంచి పెద్ద పట్టణం.
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు ఒక తిరుమల క్షేత్రంలోనే పెట్టాల్సినటువంటి అవసరం లేదు, ఎక్కడైనా పెట్టొచ్చు, ఎక్కడైనా పెట్టి అక్కడి నుంచి సప్లైలు సరఫరాలు చేసుకోవచ్చు ఎక్కడన్నటువంటి ఫెసిలిటీ ప్రకారం.
స్వామివారికి స్వామివారికి సార్ అక్కడ అదంతా అంత సులభంగా కుదిరే పని కాదు అది. ఒక వంద గ్రామాలు కలిస్తే తప్ప, కొన్ని వేల ఆవులు కలిస్తే తప్ప అంత నెయ్యి సప్లై చేయలేరు. అది ఒకరు ఇద్దరు చేసే పని కాదు అది. సోమవారం చెప్పేదానికి నేను కాదంటం లేదు, అది కాని పని. ఎందుకంటే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు గత యాభై సంవత్సరాల నుంచి వాళ్ళే సప్లై చేసేవాళ్ళు. ఇప్పుడు కొన్ని విపరీత ధోరణులు ఇక్కడ చోటు చేసుకున్నాయి కాబట్టి వాళ్ళని కాదనేసి ఇంకొకరు తీసుకొచ్చి కాసు కక్కుర్తిపడి ఇవన్నీ జరిగింది.
అవును అవును కనిపిస్తుంది, అది కనిపిస్తుంది.
స్వామివారికి పూర్తిగా అక్కడ విషయాలు తెలిసినట్లేదు. అది అంత సులభమైన పని కాదు. అది కొన్ని వందల గ్రామాలు కలిస్తే తప్ప తిరుమలకి నెయ్యి సప్లై చేయలేరు. అది అది కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ గోవులకు సంబంధించిన నెయ్యి మాత్రమే వాళ్ళు సప్లై చేస్తారు.
ఇంకొక ఇంకొక అంశం సార్ రెడ్డి గారు, మనము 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 సార్ సార్
గత యాభై సంవత్సరాలు, ఒక్క నిమిషం ఉండండి మీరు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి మీరు. యాభై సంవత్సరాల నుంచి వాళ్ళే సప్లై చేసేవాళ్ళు. విపరీత ద్వారాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళని కాదు, వాళ్ళు ఇంకొక విషయం కూడా చెప్పారు, నాలుగు వందలు కోట్ చేశారు వాళ్ళు. వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయలు అంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇవ్వలేరు, నాలుగు వందల రూపాయలు కూడా గిట్టుబాటు కాదు. మేము దేవుడి పైన భక్తితో మేము నాలుగు వందలు ఒప్పుకున్నాము, అది కల్తీ ఉంటుంది, దాన్ని మీరు గమనించండి అని కూడా సూచించడం జరిగింది.
అవును అవును అవును
వాళ్ళు ఇవన్నీ జరిగినాయి.
అవును అవును
జరిగినా కూడా వాళ్ళు కాదని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. అంటే ఈ కల్తీని సప్లై చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు అంత తగ్గించి వేశారు. ఇది అక్కడ జరిగిన విషయం. కాబట్టి ఒక్క వ్యక్తి ఒక సంస్థ అంత నెయ్యి సప్లై చేయలేదు. కాబట్టి ఎవరి ఎవరి దగ్గర తీసుకోవాల్సిందే ఇది. కాబట్టి వీళ్ళు చేసింది మాత్రం చాలా తప్పు.
బట్ తప్పు, ఎగ్జాక్ట్లీ. బట్ ఈ
భారతదేశంలో హిందువుల మనోభావ, భక్తుల మనోభావాలతో దెబ్బతినింది వాస్తవము. దీన్ని పునరుద్ధరించాలా, ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలి.
ఇప్పుడు ఇప్పుడు
ఇంకొక ఇంకొక అంశం కూడా సార్, మనం మీడియా ద్వారా చెప్పాలి అనుకున్నాను,
ఎగ్జాక్ట్లీ వస్తాను గోపాల్ రెడ్డి గారు, వస్తాను స్వామీజీ గారు మీ దగ్గరకు వస్తాను,
సార్
దయచేసి ఒక సార్.
స్వామీజీ గారు మీ దగ్గరకు వస్తాను.
సార్ చెప్పండి సార్.
ఏఎస్ రావు గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు. బిఫోర్ that ఒక